ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పదమవాప్నోతి భయశోకాదివర్జిత. bhagavadgita పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము సాంఖ్యయోగాన్ని సింహావలోకనం చేసుకుంటున్నాం. దాని మొత్తం సారాంశాన్ని నేను చెప్పాను కదా, 1 to 53 వరకు శ్లోకాల వరకు ఆ సారాంశాన్ని మొత్తము మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ 53 శ్లోకం తర్వాత ఈ 54వ శ్లోకంలో అర్జునుడు మళ్ళొక క్వశ్చన్ అడుగుతుండు. అప్పటిదాకా చెప్పిండు కదా ఎలా ఉండాలి నువ్వు అనేది చెప్తే అవన్నీ విన్న తర్వాత అప్పుడు ఏం చెప్పిండు మరి అంటే, మోహమనడి ఊబిలో పడిపోకు, నువ్వు సమబుద్ధి కలిగి ఉండు, జ్ఞానులు కర్మఫలాన్ని త్యజిస్తారు, నువ్వు యుద్ధం చెయ్యి, అంతేగాని దాని వచ్చే ఫలితం గురించి ఆలోచించకు, సమబుద్ధి కలిగి ఉండు, ఏది ఏమైనా కూడా ఓడిపోతానా గెలుస్తానా వీళ్ళు చచ్చిపోతే ఎట్లా, ఇవన్నీ నీకు అవసరం లేదు, జ్ఞానులైన వాళ్ళు అలా ఉండరు. మరి జనన మరణ బంధముల నుండి ముక్తులు కావాలని కోరుకునే వాళ్ళు జ్ఞానులు ఇవన్నీ త్యజిస్తారు, కాబట్టి నువ్వు ఇవన్నీ ఆలోచించకు అని చెప్పిండు. చెప్పినప్పుడు ఏమంటున్నాడు మరి, నువ్వు యోగమును ఏ బుద్ధి పరమాత్మయందు నిశ్చలంగా స్థిరంగా ఉన్నప్పుడే నువ్వు మంచిగా ఆలోచించగలుగుతావు. నీకు ఈ మోహం ఉందనుకోండి, అప్పుడు అయోమయం అయిపోతుంది. ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది, ఏ మార్గంలో పోవాలి అనేది నీకు నువ్వు ఆలోచించినప్పుడు నువ్వు అయోమయ స్థితికి పోతావు నీకు. కాబట్టి నువ్వు పరమాత్మకు చెప్పిన విధంగా వేద విహితమైన విధంగా నువ్వు ఆచరించు, అంతేగాని నువ్వు ఈ విధంగా బాహ్యంగా విషయాలను బట్టి ఆ మోహంతో మమకారంతోనో అహంకారంతోనో వాటిని కనుక మనము ఆలోచించినట్టయితే మనకు సరైన ఫలితాలు రావు, దానివల్ల అయోమయంలో పడిపోతాం అని చెప్పిండు. చెప్తే అప్పుడు అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు. ఏమని అంటే, ఓ కేశవ, సమాధి స్థితుడైన పరమాత్మ ప్రాప్తిని, అంటే ఆ పరమాత్మ ప్రాప్తి అంటే పరమాత్మను పొందినవాడు స్థితప్రజ్ఞుడు అంటున్నారు కదా. స్థితప్రజ్ఞత అంటే సమబుద్ధి కలిగి ఉన్నవాడిని స్థితప్రజ్ఞత అంటారు. అయితే స్థితప్రజ్ఞుడు అనేవాళ్ళు వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎలా ఉండాలి, సమబుద్ధి కలిగి ఉండడము అంటే ఎలా ఉండాలి, మరి వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా కూర్చుంటారు, ఎట్లా నడుచుకుంటారు అని అడిగిండు. అడిగేటప్పుడు భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. మనసులో కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైతే, ఆత్మ సంతృప్తి ఎప్పుడు చెందుతుందండి? మన కోరికలన్నీ తీరినప్పుడు, మనకేం కోరికలు లేవు అన్నప్పుడు మన ఆత్మ సంతృప్తి కలుగుతుంది. అంటే కోరికలను మనం త్యజించినప్పుడు, కోరికలు కోరుకోనప్పుడు, ఆత్మ సంతృప్తి చెందినప్పుడు పరమాత్మ సంయోగం అనేది, అంటే పరమాత్ముడినే డైరెక్ట్గా. మనకు బాహ్యమైన కోరికలు ఏం లేవు అంటే మనం దేన్ని ఫాలో అవుతాం? పరమాత్ముడిని. కాబట్టి పరమాత్మునితోని ఎప్పుడైతే మనము ఆ మార్గంలోకి వెళ్ళిపోతామో అప్పుడు మనకు ఆత్మానందం కలుగుతుంది. అది స్థిరమైన ఆత్మానందం. ఈ బయట కలిగే కోరికలు తీరడం వల్ల వచ్చే ఆనందం అనేది శాశ్వతమైంది కాదు. ఒక కోరిక తీరింది, వాళ్ళ గులాబ్ జామున్ తినాలని ఉంది, తిన్నాము. తర్వాత 2 రోజులకి మళ్ళీ ఇంకోటి ఏదో తినాలనిపిస్తుంది కదా మనిషికి. అంటే దాని ఆనందం ఎంతసేపు ఉంటుంది? అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. అదే పరమాత్మునితో సంయోగం చెందినప్పుడు మనకు ఆత్మ ఆనందం కలుగుతుంది. అంటే మనము పై పై ఆనందం కాదు, మన ఆత్మ అనేది కోరికలు లేకపోయినప్పుడు మనసు ప్రశాంతత చెంది మనకు ఆత్మ అనేది ఆనందం కలుగుతుంది. అట్లా వాళ్ళని స్థితప్రజ్ఞుడు అంటారు. మరి స్థితప్రజ్ఞుడు లక్షణాలు అంటే వాళ్ళు దుఃఖానికి కుంగిపోరు, అయ్యో ఇది మాకు కాలేదే అని బాధపడరు. సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. కొంతమంది చాలా నిబ్బరంగా ఉంటారండి.
అక్కడ ఏదో అయిపోతుంది, ఒక మనిషి ప్రాణం పోతుంది అన్నా కూడా వాళ్ళు అంత ఎగ్జైట్ కారు, దాని గురించి అంతగా దుఃఖించరు. ఎందుకంటే అవన్నీ నార్మల్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఆలోచన ఉన్న వాళ్ళు అలా ఉండగలుగుతారు అన్నమాట. అట్లా భయక్రోధాలు ఉండవు వాళ్లకు, దేనికి భయపడరు, దేనికి కోపం తెచ్చుకోరు, ఎందుకంటే వాటి మీద ఆసక్తి ఉండదు వాటి వాళ్ళకు. అట్లా ఉంటారు. మళ్ళీ దేని యందు ఇష్టము, ఒకళ్ళంటే ప్రేమ ఒకళ్ళంటే ప్రేమ లేదు అట్లేమి ఉండదు. అందరితోని బాగానే ఉంటారు వాళ్ళు, అందరినీ సమానంగానే భావిస్తారన్నమాట. మరి ఒక్కొక్కసారి మనకు కొన్ని విషయాలు అనుకూలిస్తాయి. అనుకూలించినప్పుడు వాళ్ళతోని మనం మంచిగా ఉంటాం మన పని అయ్యేదాకా కదండి. కానీ మనకు వాళ్ళ వల్ల ఏదన్నా అననుకూల పరిస్థితి ఏర్పడింది, మనం ఎటో సినిమా పోదాం అనుకున్నాం, ఎవరో వచ్చారు మీ డియరెస్ట్ ఫ్రెండే, కానీ మీకు ఇబ్బంది కలుగుతుంది. అబ్బా ఎప్పుడు వెళ్ళిపోతారు ఎప్పుడు వెళ్ళిపోతారు అని మనం వాళ్ళతోని స్థిరంగా మాట్లాడలేము, టైం అయిపోతూ ఉంటుంది, వీళ్ళేమో వెళ్ళరు, వాళ్ళని వెళ్ళిపో అందాము అంటేనేమో మనకు అనలేము. ఇవో ఇన్ని అవస్థలు అవుతుంటాయి. అప్పుడు మనకు ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు అబ్బా వీళ్ళు ఎందుకు వచ్చిండ్రా ఇప్పుడు అనిపిస్తుంది. అంతకుముందు వాళ్ళు వచ్చినప్పుడు మనకేం పని లేదు, హాయిగా కూర్చున్నాము, మనకు ఏదో అవసరం ఉండే వాళ్ళతోని కాబట్టి సంతోషించినాం. అబ్బా ఇప్పుడే అనుకున్నారా నువ్వు వస్తావని, వచ్చినావా, నేనే నీతో మాట్లాడదాం అనుకున్నా అని మన అవసరానికి చక్కగా ఉపయోగించుకుంటాం. అదే మనకు అవసరం లేదు, మన పనికి ఇబ్బంది కలుగుతున్నది అన్నప్పుడు మనకు వాళ్ళ మీద ద్వేషం కలగచ్చు, మళ్ళీ ఇష్టం ఉండకపోవచ్చు, వాళ్ళ పట్ల మనము ప్రవర్తన అనేది తెలిసిపోతూ ఉంటుంది. మనం కూడా ఎవరింటికన్నా వెళ్తే తెలుస్తుంది కదా వాళ్ళ ప్రవర్తన, హడావుడి, ఏదో అటు ఇటు మాట్లాడము, కాలు నిలవకుండా తిరగడము, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా మనకు ఉండబుద్ధి కాదు, వెళ్ళిపోతాం. కానీ అట్లా వెళ్ళలేదు అనుకోండి, టైం అయిపోతూ ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్నమాట. కానీ ఇటువంటి పరిస్థితులు అనేవి స్థితప్రజ్ఞుడికి ఉండవు. ఎందుకు అంటే ఆఫర్లేదు, వీళ్ళు వచ్చిండ్రు కదా రేపు వెళ్దాం అనే స్థిరమైన భావం కలుగుతుంది వాళ్ళకు. అటువంటి వాళ్ళకు ఎవరైతే భగవంతునితో సంయోగం చెంది ఉన్నారో వాళ్ళ మనసు అనేది, అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే వచ్చిండ్రా సరే ఇవాళ వీళ్ళతోని కాలం గడుపుదాం, రేపు వెళ్ళొచ్చు సినిమాకు అనే భావన కలుగుతుంది. అలా కలగడము అనేది స్థితప్రజ్ఞత అవుతుంది అట్లా తీసుకోవడం. అట్లనే ఇంద్రియాల ద్వారా కొన్ని మనకు ఏదైనా ఒక వస్తువుని చూస్తున్నాం, చూసినప్పుడు ఆ వస్తువు మనకు నచ్చింది, నచ్చినప్పుడు అందరూ చూస్తారు, నేను చూస్తాను, నువ్వు చూస్తావు, ఒక యోగి చూస్తాడు, అందరు చూస్తారు. కానీ ఎవరైతే స్థితప్రజ్ఞత కలిగిన వాళ్ళు దాన్ని ఇంద్రియార్థము అంటే ఇంద్రియాలను సంతృప్తి పరచడం కోసము నచ్చిన దాన్ని కావాలి అని కోరుకోరు. చూస్తారు, ఓకే అందంగా ఉంది అంటే ఏ అందంగా ఉంది కదా, ఇది బాగుంది కదా అంటే అవును బాగుంది అంటారు. అంతేగాని వెంటనే అది నాకు వచ్చేయాలి, నా దగ్గరికి నేను తెచ్చుకోవాలి అని కోరుకోరు అన్నమాట. అది తేడా స్థితప్రజ్ఞుడికి మనకు ఉన్నది. సామాన్యులు అయితే ఆ విధంగా అది కావాలి అని కోరుకుంటారు. మరి అది కావాలి అని నిగ్రహించుకునే శక్తి స్థితప్రజ్ఞత అన్నమాట. అంటే ఇంద్రియాలను లోబరుచుకుంటున్నాయి అని అంటే ఏమన్నట్టు, అది చూసింది పదే పదే ఇక అదే కావాలి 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 అని మనసు ఆరాటపడదు. కానీ స్థితప్రజ్ఞత ఉన్నప్పుడు ఆ మనసును కంట్రోల్ చేసుకుంటారు, నిగ్రహించుకుంటారు. అటువంటి ఆలోచనలు రావన్నమాట. వాళ్ళకి ఏదైనా చూస్తా బాగుందిలే అనుకుంటారు అంతేగాని వెంటనే మనకు కావాలి అనే కోరిక కలగదనమాట. అట్లాగే మరి వశంలో ఇంద్రియాలను వశంలో ఉంచుకుంటే పరమాత్మ యందు మనసు లగ్నం చేసినప్పుడు ఏం చేయాలి? మరి ఇప్పుడు ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి అంటే నువ్వేం చేయాలి? బయట వాటిని చూడడం మానేయాలి. అంటే అందుకే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యి. ధ్యానం చేస్తూ ఉంటే ధ్యానం చేయంగానే కళ్ళు మూసుకోగానే నిజంగానే ధ్యానం చేయగలుగుతామానండి మనం అందరం? చేయలేము. అయితే ఏమవుతుంది అంటే మనము సాధన చేయాలి. అట్లా కొంత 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 నియంత్రించుకోవాలి. బయట ఇప్పుడు మనం కళ్ళు మూసుకున్నాం అనుకోండి, కళ్ళు మూసుకోగానే మన మైండ్లో ఆలోచనలు వస్తూ ఉంటాయి. బయటవి కనబడవు కానీ మనసులో ఆలోచనలు వస్తుంటాయి. ముందు గేట్ చప్పుడైనట్టు అనిపిస్తుంది, తర్వాత తలుపు చప్పుడైనట్టు అనిపిస్తుంది, తర్వాత ఎవరో నడిచి వస్తున్నట్టు చప్పుడైనట్టు అనిపిస్తుంది, లేకపోతే ఎక్కడనో ఏదో పడిపోయినట్టు శబ్దం వినబడుతుంది, తర్వాత ఇంకా ఏదో మనకు ఏదో ప్రమాదం జరగబోతున్నట్టు అనిపిస్తుంది. ఇట్లా అనిపించి అనిపించి లాస్ట్కు ఇక మనము కళ్ళు తెరవకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది, తెరిచేస్తాం. అట్లా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. కానీ మనం రోజు దాన్ని ప్రాక్టీసింగ్ చేసినాం అనుకోండి, కొన్ని రోజులకు మనకు ఒక స్థిరమైన లేదులే ఆ గేట్ చప్పుడైనా ఏం కాదు, తలుపు చప్పుడైనా ఏం కాదు, ఇట్లా అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనసు అనేది ప్రశాంతత చెందుతుంది. అది ఏదో ఒక రోజులో ఒక నిమిషంలో అయిపోయేది కాదు. అట్లా ప్రాక్టీస్ చేస్తుండాలి ఏదైనా. అందుకే చెప్తారు 21 రోజు చేయండి, 40 రోజులు చేయండి అని. అట్లా చేయంగా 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 మనకు ఆ ధ్యానం అనేది నిలబడుతుంది. అప్పుడు ఏమవుతుంది, బయట అన్ని చూసుడు తక్కువ అవుతుంది కాబట్టి బయట ఆలోచనలను నిగ్రహించుకునే శక్తి, మనో నిశ్చలత అనేది పెరుగుతుంది. అటువంటి వాళ్ళు జ్ఞానులు అవుతారు. అయితే మరి క్రోధము వస్తూ ఉంటుంది, మన కోరికలు ఉంటాయి. కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికలు తీరకపోతే మనకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఇంకా ఏమవుతుంది, కొంతమంది దాన్ని నిగ్రహించుకోలేకపోతే ద్వేషంగా మారుతుంది. ఏది ఉంటే దాన్ని తీసి విసిరేసి కొట్టడము ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే దానివల్ల ఏమైంది, పశువులాగా ప్రవర్తిస్తాం. అంటే మనది మనమే నాశనం అయిపోతున్నాం. మన బుద్ధి మనుషుల ప్రవృత్తి నుండి పశు ప్రవృత్తికి మారిపోయినాం. అంటే మనము చెడిపోతున్నాం. అట్లా జరుగుతుంది ఈ బయట విషయ వాసనలు ఉన్నప్పుడు. కాబట్టే అంతఃకరణాన్ని రాగద్వేషరహితుడై ఇంద్రియాల ద్వారా విషయాలను గ్రహించినా కూడా వాటి అందు ఆసక్తి పెంచుకోకుంటే మనం మనశ్శాంతిగా ఉంటాం. చూడు, కనబడతాయి, కళ్ళు తెరిచే ఉంటాం కాబట్టి చూడు, కానీ వాటి అందు ఆసక్తి పెంచుకోకు, అవన్నీ మనకు కావాలి అని కోరుకోకు. నీకేది అవసరమో నీ ధర్మం ప్రకారము నువ్వేం చేయాలో దాని అందే చెయ్యి కర్తవ్యంగా, కర్మయోగం అది. అంతేగాని నువ్వు అన్నీ నాకు కావాలి అని ఆలోచన చేసినప్పుడు నీకు ఇబ్బందులు కలుగుతాయి. మరి మనసు వశం నందు ఉండని వాళ్ళకి ఏమవుతుంది, మరి ఆ ఆస్తిక భావం కలుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. దేవుడు ఏం చేసిండు, నాకేమి ఇచ్చిండు, ఇట్లా మాట్లాడుతుంటారు కదా. అవన్నీ అంటే వ్యతిరేక భావాలు కలిగి మనము పతనమైపోతుంటాం అన్నమాట కొన్ని రోజులకు. అట్లా అయ్యి అయ్యే కొంతమంది ఇప్పుడు ఆ జ్ఞానం లేకనే కదా దేవుడు పిలువంగానే వచ్చి ఇప్పుడు మాకు ₹1 కోటి ఇయ్యి అంటే ఇయ్యలేదు కదా, ఎవరో 10,000 ఇస్తా అన్నారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పోతాం మనం. అట్లా జరుగుతాయి అన్నమాట. మనసు బలహీన పడిపోతుంది, భగవంతుడికి దూరం అయిపోతుంది. కాబట్టి కోపాన్ని, ద్వేషాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చెయ్యాలి అని చెప్తుండే. ఇంద్రియాలను అన్ని విధాలుగా పూర్తిగా నిగ్రహించి బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఇంద్రియాలను నిగ్రహించినప్పుడే నీ బుద్ధి మంచిగా ఉంటుంది. అంతేగాని నీ ఇంద్రియాలను నిగ్రహించుకోకపోతే, ఒకసారి చూసినావు నచ్చింది, అబ్బో నేను అటు పోను, అది చూస్తే నాకు తినబుద్ధి అవుతుంది, అది నాకు పడదు కాబట్టి ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటే దగ్గులేస్తుంది కాబట్టి ఐస్ క్రీమ్ను చూడను నేను అనుకున్నాం అనుకో, అప్పుడు మనకు బుద్ధి మంచిగానే పనిచేస్తున్నట్టు. కానీ అది వద్దు అన్నందుకు దాన్నే చూస్తూ దాన్ని తినాలని కోరికను నియంత్రించుకోలేక ఊరికే దాన్నే చూడడం వల్ల ఏమవుతుంది, అది ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తుంది, తింటాము, దగ్గులేస్తుంది, మందులు వాడుతాం. అంటే పతనం అయిపోయినాం మనం, అందులో ఫెయిల్ అయిపోయినాం అనమాట. అట్లా కావద్దు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా దీంట్లో ఏం చెప్తున్నారంటే అన్ని దిశల నుండి నీళ్ళు వస్తాయి కదా. ఇప్పుడు ఒక సముద్రం ఉంది అంటే నదీనాం సాగరగతి, అన్ని నదులన్నీ కూడా చివరకు సాగరంలో కలుస్తాయి. కానీ ఎన్ని నదులు పోయి సాగరంలో కలిసినా కూడా సాగరం మారదు. అట్లా మనము ఎన్ని రకాల చూసినా, మనుషులను చూసినా, వస్తువులు చూసినా, తినుబండారాలు చూసినా, ఏవి చూసినా కూడా మనము నిశ్చల బుద్ధి కలిగి ఉండాలి. ఆ సాగరంలాగా మనం నిశ్చల బుద్ధి కలిగి ఉండడమే స్థితప్రజ్ఞత. కోరికలన్నీ త్యజించాలి. మమతాక వీళ్ళంటే ఇష్టము, వాళ్ళంటే ఇష్టం లేదు, ఇవన్నీ మళ్ళీ అంతకే కదా, దానివల్లనే కదా మనకి ఇబ్బందులు. కాబట్టి ఎవరు కూడా మనకు శత్రువులు లేరు, మిత్రులు లేరు, సుఖము లేదు, దుఃఖం లేదు, కష్టం లేదు, ఏది లేదు. భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని మనం ఏ విధంగా గడపమన్నాడో ఆ విధంగా గడుపుతూ వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాం అనుకోండి. ఇప్పుడు దగ్గులేచింది, మనం ఏదో తింటామో దగ్గులేచింది, దగ్గులేచినప్పుడు అది దగ్గులేచింది, ఒక 2 రోజులు వెయిట్ చేస్తే ఏదైనా వస్తే 3 రోజులు ఉంటుంది అంటారు మన పెద్దవాళ్ళు వెనకటి కాలంలో. మందులు వేసేటోళ్ళు కాదు. 3 రోజులైనా తగ్గకపోతే తమలపాకు ఏదో ఇచ్చేవాళ్ళు, తగ్గిపోయేది. కానీ మనకి ఇప్పుడు అంత ఓపిక లేదు కదా. ఇన్స్టెంట్గా ఇప్పుడు ఒక్కసారి ఓ దగ్గులేచింది దగ్గులేచింది, వెంటనే డాక్టర్ దగ్గరికి పోవడం, మందులు తేవడం. దానివల్ల ఏమవుతుంది, మనలో సహజంగా ఉన్న ఇమ్యూనిటీ పవర్ అనేది పోయి కృత్రిమంగా తయారవుతుంది. ఏమైనా ఇక ఒకసారి అలవాటు పడ్డాం కాబట్టి ఏదైనా మందు వేసుకుంటేనే తక్కువ అవుతుంది, అట్లా అయిపోతుంది. అంటే శరీరం మీద అతి ప్రేమ, దేన్ని మనము ఒక నిమిషం కూడా భరించే పరిస్థితి లేదు. ఇన్స్టెంట్గా అయిపోవాలి. ఇప్పుడు మీరు ఈ పూజ చేసింది ఈ రాత్రి అంటే తెల్లారే వరకు అయిపోయి మీకు తలరాత మారిపోతుంది అంటే పూజ చేయాలి. ఇట్లాంటివే మనము నమ్మవద్దు అని కూడా భగవంతుడు మనకు చెప్పిండు అనమాట. ఇట్లా చెప్పేవాళ్ళై. అయితే ఇట్లా మనము ఇవన్నీ మమకారాన్ని, అహంకారాన్ని, కోరికలను, విషయాలయందు ఆసక్తిని తొలగించుకొని నిశ్చల బుద్ధి కలిగి ఉన్నామనుకో, అప్పుడు మనకు బ్రహ్మీ స్థితి అనేది కలుగుతుంది. అప్పుడు ఎప్పుడు ఒక్కసారి మనము దాన్ని సాధన చేసినాక మనకు దేని అందు కూడా ఆసక్తి ఉండదు. అన్నిటి అందు మనకు ఆనందాన్నే పొందుతాం. మంచిదైనా చెడ్డదైనా ఏదైనా మనం అసలు చెడు అనే ఆలోచన ఉండదు, కష్టమని అనుకోము, దుఃఖం అసలే ఉండదు, ఎప్పుడు ఆనందంగా ఉండగలుగుతాం. అది ఇప్పుడు మనకు ఏదో ఇబ్బంది కలిగిందండి, ఎండ వచ్చింది, ఎండ పోతుంది, మళ్ళీ చల్లగా అవుతుంది కదా అనుకున్నాం అనుకో, అప్పుడు మనకేం బాధ ఉంటుందండి? అబ్బా ఎండ ఉడక వస్తుంది, ఉడక వస్తుంది, మండుతుంది, అదవుతుంది ఇదవుతుంది అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు బాధపడతాం. ఆ బాధ అనేది ఎప్పుడు ఉండదు మనకు. ఎండ ఉన్నది, ఎండ వచ్చే సమయానికి మనం అక్కడ ఉన్నప్పుడు ఎండ ఉంటుంది. సరేలే కొంతసేపు అవుతూ ఉంటే పొద్దుగూకిన కొద్దీ చల్లబడిపోతుంది కదా, మారిపోతుంది కదా, అది అట్లానే శాశ్వతంగా ఉండదు అని మనం కనుక ఆ నిశ్చల బుద్ధిని కలిగి ఉన్నామనుకోండి, అప్పుడు మనము బ్రాహ్మీ స్థితిని పొందుతాం. కాబట్టి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. అదే భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు ఆ స్థితిని పొందు. ఇప్పుడు వీళ్ళందరూ చచ్చిపోతే ఎట్లా అని దుఃఖపడి ఏడుస్తున్నావు, అట్లా ఏడవాల్సిన పని లేదని వాళ్ళకు అర్జునుడికి చెప్తున్నాడు. కానీ మనం యుద్ధం చేయకుండా మనం రోజు ఏడుస్తూ ఉంటాం, ప్రతి దానికి ఏడుస్తూనే ఉంటాం. పక్కోడు పిల్లాడు 10th pass అయిండు, మా పిల్లాడు పాస్ కాలేదు. అరే ఏమైందిరా, వాడి శక్తి ఉన్నంత వాడు చదివిండు, ఇప్పుడు కాకుంటే నెక్స్ట్ మళ్ళీ పరీక్ష రాస్తాడు, పాస్ అవుతాడు. అంత ఓపిక మనకు ఉండదు. ఆ పిల్లల్ని మనము ఆ విధంగా భావించి ఆ కోపాన్ని, ఆ ఓర్చుకోలేని తనాన్ని పిల్లల మీద చూపిస్తాం. చూపించడం వల్ల పిల్లల్లో కూడా వ్యతిరేక భావాలు కలగడం, ఎన్ని ఇబ్బందులు అవుతాయండి దానివల్ల. ఇదే కాదు, ప్రతిదీ కూడా అసలు ఓపిక ఉండదు. కొంతమంది ఇళ్ళల్లో చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్దగా కోపగించుకోవడము, తిట్టడము, ఇంకా కొంతమంది కొట్టడము, అంటే వాళ్ళ మానసిక స్థితి ఆ విధంగా ఉంటుంది అన్నమాట.